Creator అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు అయితే వీడియో చూడండి. Join our Telegram channel, okay, AMS Creator. Okay, and Rythu Bharosa అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రీమియర్ కూడా జరుగుతుంది కదా, ఎవరు గెలుస్తారంటే జాయిన్ అయిపోండి. ఓకే, మనమైతే ఇప్పుడు rythubharosa ఏ తేదీన పడితే చెప్దాం. rythubharosa అనేది ఏ తేదీన పడుతుంది అంటే డిసెంబర్ 8వ తేదీ నుండి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజైతే అందరికి జమ చేస్తారంటే చేయరు. కేవలం ఎకరం 2 ఎకరాల వారికి మాత్రమే డిసెంబర్ 8వ తేదీన చేస్తారు. మరి 9, 10వ తేదీన అయితే 3 ఎకరాలు 4 ఎకరాల వరకు చేస్తారు. డిసెంబర్ 8 నుంచి 10 వరకు అయితే ఎకరం నుండి 4 ఎకరాల వరకు చేస్తారు. మరి 5, 6, 7 ఎకరాలకు ఎప్పుడంటే డిసెంబర్ 10 నుంచి 15వ తేదీ లోపల ఎకరం నుండి 8 ఎకరాల వరకు తప్పకుండా మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మరి ఆ పై ఎకరాల వారికి rythubharosa ఎప్పుడు వస్తుందని చాలామంది కదా, డిసెంబర్ 8 నుంచి 10 అయిపోయినాక మిగతా 15 రోజులలో వారికి rythubharosa రావాలా ఇవ్వద్దా అనేది దాన్ని నిర్ణయించుకొని rythubharosa ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మరిన్ని ఇంకా rythubharosa కోసం అధికారికంగా ప్రకటించగానే ఇంకో వీడియో చేస్తాను. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.